హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ట్రెండ్స్ షాపింగ్ మాల్ వీడియో చూపిస్తాను. మేము ఒకరోజు ట్రెండ్స్ షాపింగ్ మాల్కి వెళ్ళాం. దానిలో మా పిల్లలు చేసిన రచ్చ చూడండి. ఇలా తిరుగుతూనే మా చిన్నాడు చాలా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ చూసారా, మా పెద్దడు ఒక డ్రెస్ పట్టుకున్నాడు, కానీ ఆ డ్రెస్ మేము తీసుకోలేదండి. ఈ అద్దం ఉంటుంది కదా, అద్దంలో మా బాబు చూడండి ఎలా ఇచ్చేస్తాడు, వాడి ఫేస్ వాడే చూసుకొని ఆడుకున్నాడు చాలాసేపు. నెక్స్ట్ ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఈ ఈ ట్రక్స్ ఉంటాయి కదండి, hundred rupees each person charge చేస్తారు. మా ఓ పెద్దోడు అక్కడే ఎక్కాడండి. లాస్ట్లో మా చిన్నోడిని కూడా ఒక రౌండ్ ఎక్కించాము. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో, కాకపోతే నేను యూజ్ చేయను, నేను తీసుకోలేదండి. కాస్ట్ కూడా అలానే ఉన్నాయి. ఇక్కడే ఫుడ్ తినేసి వెళ్ళిపోయాం. మా బాబు కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. నాకు బిఫోర్ మ్యారేజ్ ఈ బర్గర్స్, పిజ్జాస్ ఏం అసలు తెలియవు, తినలేదు కూడా. ఆఫ్టర్ మ్యారేజ్నే తెలుసు. అదండి ఈరోజు వీడియో.